హాయ్, మళ్ళీ వచ్చా మీ Durga Devi catering. నేను గంగవరం దగ్గర సుందరపల్లి మొన్న వంటకెళ్ళి అంగోండి పప్పర పనసకాయ కోయించుకున్నాను కదూ. ఇది తీసుకుని ఇంటికి పట్టుకెళ్ళాను కదూ. చూస్తారా దాంతో తిప్పలు. ఆ కాయ చూసి మా వాళ్ళందరూ వచ్చేస్తారు, అమ్మో పెద్ద కాయ అని. మా పిల్లల బ్యాచ్ అంతా వస్తారు మొత్తం. అంగోండి కాయ ఒలుస్తుంటే చూడండి తొక్క ఎంత దలసరిగా ఉందో. కాయ మాత్రం పెద్దగా గంభీరంగా అనింది, నాకు పెద్ద కళ్ళులాగా. కానీ కాయ ఓపెన్ చేసి చూస్తే అంగోండి ఉత్తి డొల్ల, ఏమీ లేదు దాంట్లో. చిన్న బత్తాకాయ ఎంత ఉంటుంది సైజు అలా ఉంది ఆ కాయ. చూడడానికి మాత్రం పెద్ద కాయ కింద కనిపించింది. మా వాళ్ళు అమ్మో కాయ చూసి చూడండి ఒకసారి చూస్తారు జనం. మా పిల్ల బ్యాచ్ అందరూ ఎలా వచ్చారు, ఆ కాయ ఎప్పుడు ఒలుస్తానని చూస్తున్నారు, ఆవురు ఆవురుమంటూని. అంగోండి చూడండి, అది ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్, ఇంకా ఉంది, ఇంకా వలాలి ఇంకాని. మొత్తం దాన్ని కాయ ఒలిస్తే చిన్ని బత్తా బత్తాకాయలో ఉంటుంది అంతే. కాయ మాత్రం పెద్ద కాయలా ఉంది. ఆ చెట్టుకు చూడగానే కాయ కోసుకొస్తాను, అబ్బబ్బా ఎంత పెద్ద కాయ అని చెప్పేసి నేనే ఆశ్చర్యపోయినా కాయను చూసి. తీరా ఇంటికి తీసుకొచ్చి వస్తే ఏమీ లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయను చూసి మోసపోయానే. అంగోండి బ్యాచ్ చూడండి, మొత్తం బ్యాచ్ బ్యాచ్. అంగ చూసారా మా చింతలు ఎలా చూస్తుందో మా మేనగోళ్ళు, ఇది ఎప్పుడు ఒలుతుందా అని చూస్తుంది నిద్ర మొఖం వేసుకొని. మొత్తం బ్యాచ్ తీరా చూస్తాం. అంగోండి మా మేనల్లుళ్ళు, మా అబ్బాయిలు, మా మేనగోళ్ళు మొత్తం అందరూ ఆ కాయను చూసి ఎలా వస్తారో బయటికి. అంగోండి అది చూడండి, ఆవురావురు అని చూస్తుంది. అంగోండి ఓపెన్ చేసి చూస్తే చాలా చాలా బాగుంది అనుకుంటున్నారు కదా, అస్సలు బాగాలేదు, చప్పగా ఉందంతే. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.